Director Harish Shankar Mister Bachchan విడుదలకు ముందే ఇచ్చిన హైప్తో సినిమాపై భారీ అంచనాలు పెరిగాయి. రవితేజ ఫ్యాన్స్తో పాటు సినిమా అభిమానులు కూడా భారీ ఆశలు పెట్టుకున్నారు. కానీ తాజాగా సినిమా చూసిన ప్రేక్షకులు విమర్శలు చేస్తున్నారు. సినిమా బాగా లేదంటూ రివ్యూలు ఇచ్చేస్తున్నారు. అయినప్పటికీ రవితేజ ఇమేజ్తో ఈ సినిమాకు భారీ ఓపెనింగ్స్ అయితే దక్కాయి. కానీ సినిమా చూసిన ప్రేక్షకులు, రవితేజ అభిమానులు మాత్రం ఈ సినిమాపై ఘాటుగానే విమర్శలు చేస్తున్నారు. కొంతమంది సినిమా పర్వాలేదంటున్నప్పటికీ మరికొంతమంది మాత్రం mr bachchan పెద్ద రాడ్ సినిమా అంటూ ఫైర్ అవుతున్నారు. తమ అభిమాన హీరో నటించిన సినిమా విడుదల రోజే చూడాలంటే ఎవరైనా సరే Hyderabad R T C cross roads first choice గా పెట్టుకుంటారు. అయితే తాజాగా అక్కడ mr bachchan సినిమా చూసిన రవితేజ అభిమాని ఒకరు దర్శకుడు హరీష్ శంకర్ పై దారుణమైన వ్యాఖ్యలు చేశాడు. mr bachchan సినిమా బాగా లేదంటూ మీడియా వారికి తెలిపాడు. దర్శకుడు హరీష్ శంకర్ ఆర్టీసీ క్రాస్ రోడ్డుకు వస్తే అభిమానులు చితక్ కొడతారని కామెంట్ చేశాడు. సినిమాలో విషయం ఉన్న డైరెక్షన్ విభాగంలో లోపాలున్నాయని రవితేజ అభిమాని చెప్పుకొచ్చాడు. కేవలం హీరోయిన్తో పాటల కోసమే సినిమా తీశారేమో అనిపించేలా mr bachchan ఉందని కామెంట్ చేశాడు. ఇండస్ట్రీలో ఎంతో పేరు ఉన్న దర్శకుడు ఇంత చెత్త సినిమా తీయడం ఏంటి అని వారు ప్రశ్నిస్తున్నారు. హరీష్ శంకర్ గారు దయచేసి ఆర్టీసీ క్రాస్ రోడ్ వైపు రాకండి అంటూ వారు కామెంట్ చేశారు. అందమైన హీరోయిన్ పెట్టి రవితేజ సినిమాను నడిపించేద్దామని డైరెక్టర్ అనుకున్నారేమో అనే అభిప్రాయం నెటిజన్లలో వస్తుంది. ఇలాంటి సినిమాలు తీసి అన్యాయంగా ప్రజల నుంచి డబ్బులు గుంజుకుంటున్నారనే కామెంట్లు వస్తున్నాయి. తమ డబ్బు రీఫండ్ చేస్తారా సార్ అంటూ సరదాగా కామెంట్లు కూడా చేస్తున్నారు. పనోరమా స్టూడియోస్ టీ సిరీస్ సమర్పణలో టీజీ విశ్వప్రసాద్ ఈ చిత్రాన్ని నిర్మించారు. ఉత్తరాది బ్యూటీ భాగ్యశ్రీ బోర్సే ఇందులో హీరోయిన్ గా తొలి పరిచయం అవుతుంది. జగపతి బాబు, సచిన్ ఖేద్కర్ ఇతర ప్రధాన పాత్రల్లో నటిస్తున్నారు. మిక్కీ జే మేయర్ సంగీతం అందించారు.